హలో అండి, welcome back to our channel Bhanu Recipes. వీడియోలో గోంగూరతో ఒక మంచి రెసిపీని చూపిస్తున్నాను. ఇది వైట్ రైస్లోకైనా, కలర్ రైస్లోకైనా, లేక బిర్యానీస్లోకైనా ఎందులోకైనా సర్వ్ చేసుకోవచ్చు. ఎందులోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ప్రాసెస్ కూడా చాలా సింపుల్. సో ఇక లేట్ చేయకుండా దీని ప్రాసెస్ ఎలా చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక టీ స్పూన్ శనగపప్పును వేసుకుని, శనగపప్పు లైట్గా వేగిన తర్వాత ఇందులోకి ఒక పది వరకు పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. కారం ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఇంకొక నాలుగైదు పచ్చిమిర్చి వరకు కూడా వేసుకోవచ్చు. పచ్చిమిర్చి వేసి ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి ఏడెనిమిది వెల్లుల్లిని పొట్టు తీసేసి కాస్త దంచుకొని వేసుకోండి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయ తరుగును వేసుకొని ఈ ఉల్లిపాయలు అనేవి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఉల్లిపాయలు కాస్త వేగిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద టొమాటోని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. టమాటో వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు మగ్గనివ్వండి. రెండు నిమిషాల పాటు టమాటో మగ్గిన తర్వాత ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకుంటూ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పును వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. రెండు నిమిషాల తర్వాత మూడు మీడియం సైజ్ gongura కట్టల్ని తీసుకుని ఆకుల్ని మాత్రమే ఒలుచుకొని నీళ్ళలో బాగా కడిగిన తర్వాత నీళ్ళు లేకుండా ఆకుని మాత్రమే వేసుకోవాలి. ఎర్ర గోంగూరని ప్రిఫర్ చేయండి. ఎర్ర gongura అయితే పులుపు బాగా ఉంటుంది. సో ఇలా gongura ఆకును వేసిన తర్వాత అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే ఈ ఆకుకూరని కాస్త మగ్గనివ్వండి. చూస్తున్నారు కదా, ఇలా ఆకుకూర అంతా లైట్గా మగ్గిన తర్వాత మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఈ ఆకుకూర బాగా మగ్గి నూనె కాస్త లైట్గా వదిలే వరకు కుక్ చేసుకోండి. పది నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత ఇలా gongura బాగా మగ్గిపోయి ఉంటుంది. అలానే నూనె కూడా వదులుతూ ఉంటుంది. ఇలా కుక్ చేసుకున్న తర్వాత గెరెటతోనే ఈ గోంగూరని బాగా మ్యాష్ చేసుకోవాలి. చూ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా గెరెటతోనే gongura, పచ్చిమిర్చి, ఇలా టమాటో ముక్కలన్నింటినీ మెత్తగా మ్యాష్ చేసుకుంటూ లో ఫ్లేమ్లో మగ్గించుకోండి. నేను ఇక్కడ తక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేస్తున్నా కాబట్టి ఇలా గెరిటతోనే మ్యాష్ చేసేస్తున్నా. మీరు ఎక్కువగా ప్రిపేర్ చేస్తున్నట్టయితే స్టవ్ ఆఫ్ చేసేసి ఈ గిన్నెను పక్కకు తీసుకొని పప్పు గిత్తితో అయినా స్మాషర్తో అయినా మెత్తగా స్మాష్ చేసుకోవాలి.
సో ఇలా మెత్తగా స్మాష్ చేసిన తర్వాత మూత పెట్టేసి కేవలం లో ఫ్లేమ్లో మాత్రమే ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోండి. రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. వైట్ రైస్లోకైనా, పలావ్, బిర్యానీ ఇలా ఎందులోకైనా సర్వ్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలానే ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో నేను పోస్ట్ ప్రతి వీడియోకి నోటిఫికేషన్ వస్తుంది. And thanks for watching.